ప్రస్తుతం బుల్లితెరలో అత్యంత పాపులర్ షో ఏదైనా ఉందా అంటే అది ఒక జబర్దస్త్ మాత్రమే. అలాంటి జబర్దస్త్ పై ఈ మధ్య చాలానే కాంట్రవర్సీలు హల్చల్ చేస్తున్నాయి. జబర్దస్త్లో బూత్ కామెడీ ఎక్కువగా ఉందని, ఈ మధ్య మరీ మితిమీరిపోయిందని, అందువల్ల ఈ షోని వెంటనే నిలిపివేయాలని ఈ షోపై ఎంతో మంది కేసులు వేస్తున్నారు. ఎంతమంది ఎన్ని కేసులు వేసినా రోజు రోజుకి జబర్దస్త్ క్రేజ్ పెరుగుతోంది, కానీ ఎక్కడా తగ్గడం లేదు. అలాంటి జబర్దస్త్ టీమ్ లీడర్లలో ఒకడైన hyper aadi అంటే సోషల్ మీడియాలో ఎంతో క్రేజ్ ఉంది. ఆది చేసే స్కిట్స్ కు మాత్రమే కాదు, అతడి గురించి ఏది చెప్పినా ఆ న్యూస్ సోషల్ మీడియాలో వైరల్ గా మారుతోంది. అలాంటి ఆది జబర్దస్త్ జడ్జి అయిన roja గారు నిర్వహిస్తున్న ఓ యూట్యూబ్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆమెపై షాకింగ్ కామెంట్స్ చేశాడు. పంచ్ డైలాగులతో కొట్టే పవర్ మీకెలా వచ్చింది అని roja అడిగిన ప్రశ్నకు ఆది నాకు చిన్నతనం నుండే వచ్చిందని, చదువుకునే రోజుల్లో స్నేహితులపైనే కాక టీచర్స్పై కూడా ఇలాంటి పంచులు వేసేవాడినని, చిన్నతనం నుండి అదో సరదా అని చెప్పిన ఆది నిజానికి ముందు నేను పంచ్ వేశాకే దాన్ని పేపర్ మీద పెడతానని, అందుకే నా స్కిట్స్లో పంచ్లు బాగా పేల్తాయని తన సక్సెస్ వెనుకున్న అసలు సీక్రెట్ బయటపెట్టాడు. hyper aadi ఒంగోలు జిల్లాకు చెందినవాడు కాబట్టి వైఎస్ఆర్సీపీ నుండి ఒంగోలు జిల్లాకు ఆది ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాడని, ఈ విషయమై ఎమ్మెల్యే roja గారు జగన్ గారితో స్వయంగా మాట్లాడారనే గాసిప్ ఈ మధ్య సోషల్ మీడియాలో బాగా వినిపిస్తోంది. ఈ విషయంకి కూడా క్లారిటీ ఇచ్చిన ఆది అది అబద్ధమని, కేవలం ఎవరో సృష్టించిన ఒక తీయని కట్టుకథ అని సరదాగా చెప్పుకొచ్చాడు. అలాగే ఒకప్పుడు నేను జబర్దస్త్ షోకు పెద్ద ఫ్యాన్, కానీ ఇప్పుడు జబర్దస్తే నా ఫ్యాన్ అని అందరూ అంటుంటే నా మనసులోనే దాచుకుంటున్నా అని నవ్వేశాడు ఆది. అలాగే ఆది తన ప్రతి స్కిట్లో లుంగి కట్టడం వెనుక అసలు రహస్యం కూడా చెప్పాడు. అదేంటంటే కమెడియన్గా కామెడీ చేయాలి అంటే ఏదో ఒక స్పెషాలిటీ మనలో కానీ మన మొహంలో కానీ ఉండాలి, లేదంటే సక్సెస్ అవ్వలేము. ఎలాగూ నా మొహంలో అలాంటి లక్షణాలు లేవు కాబట్టి చూడ్డానికి ఏదో ఒక స్పెషల్ ఉండాలి కాబట్టి ఇలా వెరైటీగా లుంగీలో కనబడితే బాగుంటుందని ఇలా ట్రై చేశా, సక్సెస్ అయ్యా అని లుంగీ వెనుకున్న రహస్యాన్ని చెప్పుకొచ్చాడు. అలాగే జబర్దస్త్లో చాలా బూతులు మాట్లాడుతున్నారని చాలామంది కంప్లైంట్స్ చేస్తున్నారు, కానీ నిజానికి మేము బూతులు ఎక్కడా వాడలేదని, అవి ఎలా ఉంటాయో మాకు తెలియదు, మీరు చెప్పగలరా అని చమత్కరించాడు.
జబర్దస్త్ను మహిళలే అమితంగా ఆదరిస్తున్నారని, ఈవెంట్స్ కోసమని మేం బయటకు వెళ్ళినప్పుడు వాళ్ళు మీ కామెడీ టైమింగ్ బాగుంటుందని మమ్మల్ని బాగా ఇష్టపడుతున్నారని చెప్పుకొచ్చాడు. అలాగే రాజకీయ నాయకుల్లో నాకు పవన్ కళ్యాణ్ గారు అంటే ఇష్టమని చెప్పిన ఆది, ఆడవాళ్లలో మాత్రం మీరంటేనే ఇష్టమని, అందుకు గల కారణాలు కూడా చెబుతానని రోజాపై ప్రశంసల వర్షం కురిపించాడు. ఒక జడ్జిగా జబర్దస్త్లోని స్కిట్లో జరిగే లోటుపాట్లను గమనించగలరు. అలాగే ఒక ఎమ్మెల్యేగా అసెంబ్లీలో అధికార పక్షం చేసే లోటుపాట్లను ఎత్తి చూపగలరు. మరీ ముఖ్యంగా రచ్చబండ షో ద్వారా ఒక హోస్ట్గా కూడా ఒక కుటుంబంలోని లోటుపాట్లను సరిదిద్దగలరు. కాబట్టి ప్రస్తుతం ఒక శక్తివంతమైన మహిళ ఎవరైనా ఉన్నారు అంటే అది ఒక roja గారే అని రోజాపై ఊహించని వ్యాఖ్యలు చేసి ఆమెను ఆకాశానికి ఎత్తేశాడు ఆది.
మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ తెలుసుకోవాలంటే మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.